నేటి మిారా మిరుదయం కస్తూరి తిలకం తిరునలుదయం మాలలు కచ్చిన నా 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 నిన్నే ఏ ముతారదానౌలతికానా నిన్నే ఏ ముతారదానా సిన్ని ని తోారు అవి నీ కై నికి లానా నిన్నే ని తోారు అవి నీ కై నికి లానా అన్ని తీరుల మానే చి కంటే తీ ఆమ జే తీ వెలవొని జనారా ఆమ జే మానే తీ వెలవొని జనారా కకుల చెరకారా మిన్నే తీ మందురా